నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam T V. సేవ, సురక్ష, సంస్కార్ వేగవంతమైన జీవన విధానం, ప్రకృతి నియమాలను పట్టించుకోకుండా తీసుకుంటున్న ఆహారం సమాజాన్ని అనారోగ్యం పాలు చేస్తుంది అని నేలకొండపల్లి సిద్ధార్థ ప్రకృతి యోగా విద్యాలయం డాక్టర్ రామచంద్రరావు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రకృతికి విరుద్ధమైన జీవన విధానాన్ని అవలంబించడమే దీనికి మూల కారణమని విశ్లేషించారు. ఖమ్మం జిల్లా విశ్వ హిందూ పరిషత్ విహెచ్పి ఆధ్వర్యంలో నిర్వహించిన ఆరోగ్య శిబిరానికి విశేష స్పందన లభించింది. విహెచ్పి ఖమ్మం జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ అధ్యక్షతన ఖమ్మంలో ఏర్పాటైన ఆరోగ్య శిబిరంలో నేలకొండపల్లి సిద్ధార్థ ప్రకృతి యోగా విద్యాలయం డాక్టర్ రామచంద్రరావు, డాక్టర్ పద్మ ఆరోగ్య చిట్కాలు అందజేశారు. దేవుని సేవ, దేశ సేవ, కుటుంబ సేవ, ధర్మం సేవ ఏది చేయాలన్న ఆరోగ్యం అవసరమని, ఆరోగ్యం మన ఇంట్లోనే ఉందని వారు వివరించారు.
మనందరం కూడా చప్పట్లు కొడితే మనకు కూడా పట్టినట్టేనేమో.
నావో మన సనాతన మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం ఘోర దివ్య జ్యోతి నమోస్తుతే అంటాం. కాబట్టి
గమయ. ఓం శాంతి శాంతి శాంతి. మిత్రులారా,
महागणपतिं मनसा स्मरामि, महागणपतिं मनसा स्मरामि।
వల్ల కాదు నీకు షుగర్ వచ్చింది. షుగర్ ఎందుకు వస్తుందంటే మన జీవకణాల పైన రిసెప్టార్స్ అని ఉంటాయి. ఇన్సులిన్ ని రిసీవ్ చేసుకునే రిసెప్టార్స్, రెస్పాండ్ అయ్యే రిసెప్టార్స్. అవి ఇన్సులిన్ కి రెస్పాండ్ అవ్వకుండా అవి రిజెక్ట్ చేయడం వల్ల మాత్రమే షుగర్ వస్తుంది.
బ్రహ్మం దీపం జ్యోతి మహాలక్ష్మి దీపేన వరదా దీపం దీపలక్ష్మి నమోస్తుతే అన్నట్లుగా ఈ దీపాన్ని వెలిగిస్తూ ఆ దీపపు ప్రజ్వలపు కాంతిలో ఎటువంటి ఆసక్తులు ఉన్నా కూడా, మనల్ని కష్టపడాలి అనుకునే గ్రహ పీడా శక్తులు ఏమున్నా కూడా ఆ వెలుగులో దిగ్విజయంగా జరిగి ఇక్కడికి విచ్చేసినటువంటి సభాపూర్వక ధన్యవాదాలు.
జరుగుతున్న ఆరోగ్య శిబిరానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైన అభివందనములు. నాకు ఇక్కడ అందరూ కూడా విద్య మారాలి, దానికి అనుగుణంగా నువ్వు ఉండగలగాలి. కాబట్టి ఆరోగ్యం బాగుండాలంటే ముందుగా ఇప్పుడు పరిషత్ ఏం చెప్పుద్ది? భగవద్గీత చెప్పింది కూడా త్రిగుణాలను నిదానించుకోవాలి అని. ఉంటేనే నువ్వు రక్షించబడతావు. కానీ ఈ రోజున ఈ రోజున ప్రపంచంలో జరుగుతున్న విధ్వంసం మొత్తానికి, కాలుష్యం మొత్తానికి మన తెలివితేటలే కారణం.
చేస్తున్నాం, రైతు సంఘాలంతా కలిసి రండి అని. మరి ఏమి రైతు సంఘాలు, ఎన్ని రైతు సంఘాలు తెలియదు, కానీ వేలాది మంది కదిలి అప్పుడు ఏం చేశారంటే జీన్ మాడిఫై వంకాయని, బీటీ వంకాయ రావడానికి వీల్లేదని, నా పేరేంటండి గుర్తురాదు, షాపుల నిండా అయ్యా ఇంత ఇంత లావు జామకాయలు భలే ఉన్నాయండి అని కోసుకొని మనోళ్ళు కూర్చొని తింటున్నారో లేదో చూసుకోకండి ఇళ్లలో. నెక్స్ట్ మరొకటి వచ్చింది, అప్పుడు తింటే వేరు ఇప్పుడు తింటే వేరు రేక్కాయ. అప్పుడు రేకాయ తింటేనేమో తిన్నట్టే ఉండేది కదా, పై పై కొట్టి తిని తిని ఇంతలో గింజ ఉయ్యాల్సి వచ్చేది. ఇప్పుడు అట్లా కాదు, యాస్ కొరికి తినొచ్చు కండా. దాన్ని కూడా రేకాయ అంటలేదు, ఇప్పుడు యాపిల్ రేగ అంటున్నారు. ఆ రోజు తెలంగాణ యాపిల్, అక్కడేమో ఆంధ్ర యాపిల్, ఇక్కడ తెలంగాణ యాపిల్, అక్కడేమో రాయలసీమ యాపిల్. అసలు విషయం ఏంటంటే అది జీన్ మాడిఫైడ్ రేగి యాపిల్.
అని చెప్పారు. అప్పుడు ఒక భక్తుడు అడగచ్చు, ఈ సృష్టించి ఈ సృష్టి మొత్తాన్ని నువ్వే సృష్టించావు, మొత్తం నీవే ఉన్నానన్నప్పుడు ఇంక నేను నిన్ను ఎందుకు కొలవాలి, నిన్ను ఎందుకు పూజ చేయాలి అని. అప్పుడు మనకు ఒక సమాధానం దొరుకుతుంది భగవద్గీతని అర్థవంతంగా చదివితే, శ్లోకాలు బట్టి బట్టి కాదండి. ఏమర్థమవుతుంది? అమ్మ ఇంట్లో అన్నం వంట చేసి పెడుతుంది, మనకి ఆకలి అవుతుంది, వెళ్ళి తింటేనే నీ ఆకలి తీరి శక్తి వస్తుంది. అట్లానే ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి ఆ భగవానుడిని, ఆ జగన్నాథుణ్ణి ఎవరైతే నోరారా తలిచి ఆ మహామంత్రాక్షరాలని నాభి స్థానం నుంచి ఉచ్చరిస్తూ శ్వాస నిశ్వాసలని ఎవరైతే తమ అధీనంలో ఉంచుకుంటారో వారి యొక్క ఆరోగ్యం బాగుంటుంది.
తాగుబోతు అతను కాదండి, బండి లాగటం కాదు, కారు లాగుతున్నాడు. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందంటే వెళ్తే అసలు మనం ఒకవేళ పొరపాటున ఏం కొంటున్నారు వీళ్ళని చూ చూద్దాం అనుకుంటే అక్కడికి వెళ్ళటం కూడా కుదరదు, అందరూ క్యూలు కట్టి ఉంటున్నారు. ఇప్పుడు లెక్చర్ పోయి అనకూడదు అంటే కోపాలు వస్తే ఇప్పుడు తాగేవాళ్ళు అంటారు ఏంటండి, తాగుబోతు అనేవాళ్ళం, మరి అక్కడే కనపడుతున్నారు. ఇది పొజిషన్. తిందండి, మా అమ్మ ఎప్పుడు పిచ్చి మందు తాగింది లేదే, మా అమ్మ పాపం ఇంట్లోంచి బయటికి రాలేదండి, చాలా మంచిది, అయినా క్యాన్సర్ వచ్చింది. మేం చేసే పొరపాట్లు అంటారేంటి? నాన్న మీ అమ్మ అన్నం తిన్నదా? అన్నం తింటదండి, అందుకే క్యాన్సర్ వచ్చింది. లోంచి ఇది రైటా తప్ప అనేది చెక్ చేయాలి. చిన్న చెక్ చేద్దాం, రెండు మూడు చెక్ చేద్దాం. సృష్టికర్త, మనల్ని సృష్టించిన సృష్టికర్త మనకేమిస్తున్నాడంటే శరీరం మొత్తాన్ని నిర్మించి మనకిచ్చేసి, నేను నిర్మించిన శరీరం నీకు అర్థమైందా అని అడుగుతున్నాడు.
అడిగినప్పుడు అర్థమైందండి, మా ఎనాటమీ ఉంది, ఫిజియాలజీ ఉంది, మా పేథాలజీ ఉంది, మా పుస్తకం మన పుస్తకాలన్నీ ఉన్నాయి కదా మన పిల్లలకి, అర్థమైంది కాబట్టి ఇవన్నీ మేము రాసుకున్నామండి అని అంటున్నాడు. రైట్, అర్థం చేసుకున్నారుగా, అర్థం చేసుకోగలిగిన మేరకు అర్థం చేసుకున్నాం. ఏది ఆనాడేనాడో వెసాలియస్ పదకొండు పుస్తకాలుగా మానవ శరీర నిర్మాణ ధర్మశాస్త్రాన్ని రాస్తే మనం వెసాలియస్ని శిక్షించాం, వదిలేయండి. ఏంటి రామచంద్ర బాధపడుతున్నావు అని. అప్పుడు నా ఆన్సర్ ఏంటో తెలుసా? ఈ ఖమ్మంలో రికాబజార్ స్కూల్లో బండలు ఉండేయండి, మీకు తెలియదు, పెద్దవాళ్ళకు తెలుసు. రాళ్ళు, నల్ల రాళ్ళు, గుండ్లు ఉండేవి. సాయంత్రం అక్కడ దాని మీద కూర్చొని ఎవరు ఉండేవాళ్ళు కాదు, అందరు వెళ్ళిపోయేవాళ్ళు. వెళ్ళిపోయిన తర్వాత ఒక్కడే కూర్చొని ఒక పాట పాడేవాడిని. అప్పుడు వచ్చిందా అంతకుముందు వచ్చిందో తెలియదు ఆ సినిమా, ఒక పాట పాడుకునేవాడిని. ఏమనంటే, అమ్మా చూడాలి నిన్ను నాన్నను చూడాలి, గుర్తుంది కదా. జబ్బు కాదు, మీ ప్యాంక్రియాస్లో లోపం వల్ల మీకు ఆ షుగర్ రావడం లేదు. నేను ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీ శరీరం నిండా పేర్చి పెట్టాను. మీ వాళ్ళు ఇప్పటికే జీవితాలు పణంగా పెట్టి అనాటమీ పేరుతో, ఫిజియాలజీ పేరుతో పుస్తకాలు రాస్తున్నారు, ఒకసారి మళ్ళీ చూసుకోండి మీరు తిరిగి అని. మళ్ళీ తిరిగేసి చూస్తే ఏముంటుందో తెలుసా? ఆయన చెప్తారు. ఏం చెప్తారంటే, నేను చూశాను రామచంద్ర, దానిలో ఏముందంటే ప్యాంక్రియాస్లోని లోపం వల్ల వచ్చే sugar only five to ten percent మాత్రమేనట. Ninety to ninety five percent sugar అంతా మనుషులకు వస్తుంది. దేనివల్ల అంటే ఇన్సులిన్లో లోపం లేదు, ప్యాంక్రియాస్లో లోపం లేదు. ఉత్పత్తి అయిన ఇన్సులిన్ని వాళ్ళ జీవకణాలలో ఉండే పైన రిసెప్టార్స్.
మేము అడగగానే వచ్చినందుకు రామచంద్ర గారికి, వారి శ్రీమతి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. గాలి అనేది మొత్తం సర్వం మొత్తం వ్యాపించి ఉంది. ఆ గాలి కూడా పరమాత్మ స్వరూపమే. అలాగనే మనందరిలో కూడా ఆ పరమాత్మ భగవంతుని యొక్క చైతన్యం వల్లే మనం కాలు కదపగలుగుతున్నాం, చేయి కదపగలుగుతున్నాం. అంటే ఈ జ్ఞానం సంపాదించడానికి మనకేం కావాలి? ఆరోగ్యం ఉండాలి. అంటే జ్ఞానం అనేది అన్నిటికంటే ప్రాముఖ్యమైనది. శాస్త్రం.
జీన్ మోడిఫైడ్ ఆర్గానిజం, ఈ పేరు విన్నారా? ఇది ఈ తరపు అద్భుతమైన ఆవిష్కరణ. సైన్స్లో ఈ తరంలో మనం బతుకుండగా వచ్చినటువంటి బ్రహ్మాండమైన ఆవిష్కరణలో అదొకటి. మీకు గుర్తు చేస్తాను, మీకు తెలుసు, మీరు మర్చిపోయారు అంతే, రోజు వాడే పదం కాకపోవడం మర్చిపోయారు. ఏంటంటే డాలీ అని ఒక ఆవు దూడను సృష్టించారు మన వాళ్ళు అని మనం వినలేదా అప్పుడు? కృత్రిమంగా ఏది అవసరమో అది తెచ్చి కలిపేసి కొత్త జీవుల్ని మనమే క్రియేట్ చేయడం.
దీంట్లో పాజిటివ్ ఏంటి? చాలా మంచిదండి. ఉదాహరణకి ఆఫ్రికా వరిలో ఐరన్ ఉంది. మీరు మెంతులు, కరివేపాకు, సారీ మెంతులు, కాకరకాయ, నేలవేము, నేల ఉసిరి, స్కై ఫ్రూట్ గింజ పౌడర్ చేసుకుని మార్నింగ్ స్పూన్, ఈవినింగ్ స్పూన్ వేసుకోమంటున్నాం. టాబ్లెట్లు తీసేస్తున్నారు, ఇన్సులిన్ తగ్గించేస్తున్నారు, చివరికి వచ్చేసరికి నార్మల్ వచ్చింది సార్ అని వచ్చేస్తున్నారు. సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత కూడా నార్మల్ అనే మిగులుతున్నారు. ఎట్లా సాధ్యం అవుతుంది? అందుకే అమ్మని నమ్మండి, అమ్మని నమ్మండి. అమ్మని నమ్ముతూనే ఉన్నాం సార్. అవును, మీ అమ్మని నమ్ముతున్నారు కదా, అలాగే అందరినీ కన్నా అమ్మ ఈ నేచర్, ఈ నేచర్ ఏది? ఒక ఆయన ఎవరో చెప్తారు, ఏమనంటే ఉన్నదనుకున్నాం కాబట్టి ఉంది. ఈ మీటింగ్లో నేను ఉన్నది వీళ్ళంతా ఉన్నారు అనుకున్నాను కాబట్టి ఉన్నారు, వీళ్ళంతా లేరనుకున్నాను కాబట్టి లేరంటే అప్పుడు వస్తారు ఈ మీ మన చిన్నజీయర్ స్వామి గారు విశ్వసించే గురువు గారు. ఆయన వచ్చి అంటాడు ఏమనంటే, ఉన్నదనుకున్నదా కాబట్టి ఉంటాం కాదు, ఇది ఉన్నది ఒక సత్యం. ప్రకృతి ఏదైతే ఉందో ఉన్నదంతా ఉన్నది. ప్రకృతి సత్యం, జీవుడు సత్యం. జీవుడికి ప్రకృతికి మధ్య అనుసంధానమే పరమ సత్యం. అంతేగాని మీరు అనుకుంటున్నారు కాబట్టి రామచంద్రుడు లేడు, మీరు లేడనుకుంటారు కాబట్టి మరుక్షణం.